హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కావ్య. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకైతే కామెంట్ చేసేయండి. కొత్తగా ఉన్న ఛానల్ చూస్తున్నారా? అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. మీకు కనుక నా కంటెంట్ నచ్చితే మిగిలిన వీడియోలు కూడా చూసేసి కామెంట్లో మాట్లాడుకుందాం. కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఈరోజు ఏం బ్లాగ్ షేర్ చేస్తున్నానంటే, మా పాప పడుకున్నాక నేను ఇంట్లో చేసుకునే పనులు ఇంకా హోమ్ డెకార్ విషయాలు అయితే మీకైతే షేర్ చేస్తున్నాను. ఇంకా మా పాప అయితే పడుకునే ముందు ఫుల్గా ఆడుకుంటుంది కదా, ఆ సామాన్లన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే టీ పైన అయితే మంచిగా నీట్గా రెడీ చేసి డెకరేట్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. మనము డెకరేషన్ చేయడానికి పెద్ద పెద్ద ఐటమ్స్ ఇలాగా కాస్ట్లీ కాస్ట్లీ ఐటమ్స్ ఏమీ అవసరం లేదండి. మన ఇంట్లో ఉండే చిన్న చిన్న వాటితోనే ఎంతో అందంగా నీట్గా అనేది డెకరేషన్ చేసుకోవచ్చు అనమాట, మనకే కనుక ఐడియా ఉంటే. ఇది వచ్చేసి నేనే అల్లాను అనమాట. దుప్పటి లాస్ట్ దుప్పటి ఏదో చిరిగిపోతే అది దాంతో అల్లాను అనమాట, క్రోషా టైపు. ఇంకా ఇది వచ్చేసి నేను ఎప్పుడో కొన్నాను, చూసారు కదా విశాల్ మార్ట్కి వెళ్ళినప్పుడు. అదైతే ఈ విధంగా ఇక్కడైతే పెట్టేసుకున్నాను. ఇదైతే కృష్ణుడు బొమ్మ అయితే మా మ్యారేజ్కి అయితే గిఫ్ట్ ఇచ్చారండి. లాస్ట్ లాస్ట్ ఇయర్ ఉండే ఇంట్లో అయితే మా క్రాకరీ యూనిట్ ఉండేది, దాంట్లో పెట్టుకునేదాన్ని. ఇక్కడైతే ఏమీ లేదని చెప్పేసి ఇప్పుడైతే తీసాను అనమాట, కొంచెం డెకరేషన్ చేసుకుందామని. ఇంకా చిన్న ఉర్లి అయితే ఉంది మా ఇంట్లో, దాంట్లో అయితే మంచిగా పువ్వులు వేసుకొని కృష్ణుడు ముందు అలా పెట్టుకుంటే బృందావనంలో కృష్ణుడు ఉన్నట్టు ఉన్నదన్నమాట నాకైతే. చూసారా, బృందావనంలో కృష్ణుడు పచ్చని చెట్ల దగ్గర రాధతో ఉండి పాటలు పాడుకుంటూ ఉంటాడు కదా, అట్లే కనిపిస్తుందండి నాకైతే. మీకైతే ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ చేసేయండి. ఇలాంటి చిన్న చిన్న వాటిల్లోనే మనకు ఎంతో హ్యాపీనెస్ ఉంటుంది. డైలీ వంట, పిల్లల్ని చూసుకోవడం అదంతా ఒక ఎత్తు అయితే, ఇలాంటి డెకరేషన్ చేసినప్పుడు దాన్ని చూసుకుంటూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. ఇంక ఇక్కడ వంటగదిలో వచ్చేసి కిటికీని అయితే ఫుల్గా డీప్ క్లీన్ చేసేసి, ఆయిల్ మరకలు పడుతూ ఉంటాయి కదండి ఆవిరి వచ్చినప్పుడు, అదంతా డీప్ క్లీన్ చేసేసుకొని ఇలాగ ఇండోర్ ప్లాంట్స్ అయితే నీట్గా పెట్టేసుకున్నాను. ఇంక ఇదంతా డెకరేషన్ అయిపోయాక ఇక్కడైతే మిషన్ స్టిచ్ చేసుకుందామని చెప్పేసి వచ్చేసాను అనమాట. మా పాప ఇంకా లేవలేదు. టూ శారీస్ అయితే వచ్చాయండి. ఇంకా నీట్గా ఇలాగ ఫాల్ అయితే వేసేసాను, అసలు కొంచెం కుచ్చు కూడా రాకుండా చూసుకుంటూ చూసుకుంటూ వేసుకుంటే చాలా సింపుల్ అండ్ ఈజీగా వేసేసుకోవచ్చండి. ఈరోజు అయితే టూ శారీస్ వేసుకున్నాను ఫాల్స్. ఈ పింక్ శారీ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇంకా దీన్ని కూడా మంచిగా ఫాల్ అనేది వేసేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ స్నాక్ అయితే మేము ఫ్రూట్స్ తిందామని చెప్పేసి దానిమ్మకాయ అయితే వలుస్తున్నాను అనమాట. మా పాపకైతే ఇక్కడైతే జ్యూస్ అయితే రెడీ చేస్తున్నాను.
డైలీ ఒక జ్యూసు లేకుంటే ఏదో ఒక ఫ్రూట్ తింటే మంచిదండి. మీరు కూడా మీ డైట్లో ఈ విధంగా చేసుకోండి, చాలా మంచిది. మేమైతే రీసెంట్గా స్టార్ట్ చేసామన్నమాట, డైలీ ఒక ఫ్రూట్ తినేటట్టు. మా పాపకు కూడా ఏదో ఒక జ్యూస్ ఇచ్చేటట్టు. పిల్లలు ఫ్రూట్స్ తినేకి అంత ఇష్టపడరు కదా, జ్యూస్ అయితే నోట్లో పోసేస్తే తాగేస్తారు. ఆ విధంగా అయితే ప్లాన్ చేశానండి. మీకు కూడా మీ పిల్లలకి ఏమైనా హెల్తీగా పెట్టాలనిపిస్తే జ్యూస్ చేసి తాపిచ్చేయండి. ఫైబర్ ఫైబర్ కన్నా మనకి ఎక్కువ బ్లడ్ కాంటెంట్ ఎక్కువ ఇంప్రూవ్ అవుతుందన్నమాట. ఇంకా వెంట వెంటనే క్లీన్ అనేది చేసేసుకుంటున్నానండి. దానిమ్మకాయ రసం అనేది బాగా జిగురు వచ్చేస్తుందండి. మనం తర్వాత కడుక్కుందాం అని చెప్పేసి ఉంచేసామనుకోండి, అది కొంచెం మార్క్స్ లాగా అయిపోతాయి అన్నమాట. ఇంకా అందుకే వెంట వెంటనే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. వంటగదిలో పని కూడా అయిపోతుంది, లేకుంటే మళ్ళీ తర్వాత ఈవినింగ్ అన్ని సామాన్లన్నీ ఎక్కువైపోతాయి కదా, అప్పుడైతే పని అయితే ఎక్కువైపోతుంది అనమాట. అందుకని నేనైతే వెంట వెంటనే ఇదంతా క్లీన్ చేసేసుకొని వైప్స్ అయితే క్లీ తుడిచేసుకుంటాను అనమాట. నా డైలీ రొటీన్ అనేది ఈ విధంగా ఉండదండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఆరెంజ్ జ్యూస్ చేసినప్పుడు అయితే చిన్న జ్యూసర్ ఉంది, దాంట్లో చేసిస్తాను. ఇది దానిమ్మకాయ కదా, కొంచెం పిప్ అనేది చేదు వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇదైతే కొన్నాను అనమాట. మా పాపకే ప్రత్యేకంగా వాడతాను ఇవన్నీ. ఇంకా మా పాప అయితే లేచేసింది కదా, ఈ బొమ్మలను అయితే చూసి అమ్మ ఇవి ఎక్కడి అని అడుగుతుంది. ఇవి తన చిన్నప్పుడు కొన్నానండి, నోట్లో పెట్టేసుకుంటుంది అని చెప్పేసి పైన అయితే పెట్టేసాము. ఇంక ఇప్పుడైతే తీసామన్నమాట. తనకి ఇదంతా ఏదో కొత్తగా అనిపిస్తుంది పడుకొని లేచేటప్పటికి. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి తనైతే మంచిగా జ్యూస్ తాగేసి ఇప్పుడైతే ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. కాసేపు ఇట్లా పిల్లలతో ఆడుకుంటే వాళ్ళకి ఫ్రెష్గా ఉంటుందండి. మా పాప డైలీ రొటీన్ అయితే ఈ విధంగానే ఉంటుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం.